ఇటీవల జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో తెలంగాణ రాష్ట్ర రవాణా రోడ్డు సంస్థను ప్రభుత్వంలో విలీనం చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టేందుకు సిద్ధమైంది. అయితే ఈ ద్రవ్యపరమైన బిల్లు కావడంతో గవర్నర్ అనుమతి తప్పనిసరి. అందుకే గవర్నర్ అనుమతి కోరుతూ ప్రభుత్వం ఆర్టీసీ బిల్లుతో పాటు మరో 3 బిల్లులను రాజ్భవన్కు పంపింది. అయితే ఈ బిల్లులను గవర్నర్ ఆమోదం తెలపలేదు. కొన్ని వివరణలు కావాలంటూ ఆ బిల్లును తిప్పి పంపారు. తెలంగాణ గవర్నర్ తీరుపై ఆర్టీసీ కార్మిక సంఘాలు, ఉద్యోగులు భగ్గుమంటున్నారు. ఆర్టీసీ బిల్లుకు ఆమోదం తెలపకుండా తిప్పి పంపిన గవర్నర్ చర్య నిరసిస్తూ రాజ్భవన్ ముట్టడికి పిలుపునిచ్చారు. కార్మిక సంఘాలు శనివారం ఉదయం 6 గంటల నుంచి 8 గంటల వరకు బస్సులు బంద్ ప్రకటించారు. దాంతో రాష్ట్ర వ్యాప్తంగా బస్సులు నిలిచిపోయాయి. ఇక ఉదయం 11 గంటలకు రాజ్భవన్ ముట్టడికి పిలుపునిచ్చారు. పివి మార్గ్ నుండి రాజ్భవన్ బయలుదేరి వెళ్లనున్నారు కార్మికులు. ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ విలీన బిల్లును వెంటనే ఆమోదం తెలపాలని డిమాండ్ చేశారు. కాగా ఆర్టీసీ ముట్టడి పిలుపుతో పోలీసులు అలర్ట్ అయ్యారు. రాజ్భవన్ వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.